Bhagavan smrutulu చలం. ఇందులో Bhagavan smrutulu 5. Bhagavan ramana maharshi మధుర దగ్గర ఉన్న తిరుచులి గ్రామంలో 1879 డిసెంబర్ 30వ తేదీన వెంకట్రామన్ పుట్టారు. ఆయనే తర్వాత Bhagavan ramana maharshi అనే పేరుతో విశ్వవిఖ్యాతి పొందారు. ఆ రోజే ఆర్ధదర్శనం పుణ్యదినం. వెంకట్రామన్ మధురలో మిషన్ హైస్కూలులో చదువుకుంటూ ఉండగా తన 16వ ఏట ఓసారి ఎవరో అరుణాచలం నుంచి వస్తున్నానని చెబుతూ ఉండగా విన్నారు. ఆ పేరు ఆ అబ్బాయిని ఏవో స్మృతులలో కలవరపెట్టింది. 17వ ఏట కొద్ది నిమిషాలలో అతనికి ఆత్మ సాక్షాత్కారం జరిగింది. ఒకరోజు అతను ఒంటరిగా మేడ మీద కూర్చుని ఉండగా మృత్యువు సంగతి గట్టిగా మనసులోకి వచ్చింది. చావు అంటే ఏమిటి అని ప్రశ్నించుకుని, ఇదే కదా చావు అని చచ్చిపోయినట్టు పడుకుని శ్వాసనాపేశాడు. సరే, ఈ దేహం చచ్చిపోయింది, దీన్ని కాల్చి బూడిద చేస్తారు, దాంతో నేను అంతమేనా? నేను ఇంకా తెలుస్తూనే ఉంది కనుక నేను ఈ దేహం కాదు, నాకు మృత్యువు లేదు అనుకునేప్పటికీ అతనికి జ్ఞానోదయమైంది. నేను అనేది మనసు ఆలోచనగాక అది అనుభవమైపోయింది. త్వరలోనే ఆయన ఎవరితోనూ చెప్పకుండా అరుణాచలానికి బయలుదేరి సరాసరి ఆలయంలో గర్భగుడిలోకి వెళ్ళి తన తండ్రి అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకున్నారు. ఆనాటి నుంచి ఆమరణాంతము అరుణాచలం వదలలేదు ఆయన. మొదట ఆలయంలోనూ తర్వాత వివిధ ఏకాంత స్థలాలలోనూ ఆయన సమాధిలో గడిపారు కొన్నేళ్లు. త్వరలోనే ఆయన తల్లికి తెలిసి వచ్చి ఇంటికి రమ్మని ఎంత ఏడ్చినా ఆయన కదలలేదు. ఊళ్ళో ఆయన సంగతి తెలిసి ఆయన ఉపదేశానికై మనుషులు వస్తున్నారు. 1908లో మహాకవి పండితులు గణపతి శాస్త్రి గారు స్వామిని సందర్శించి ఆయన సాక్షాత్తు సర్వేశ్వరుడని తెలుసుకుని ఆయన నుంచి ఉపదేశాన్ని అడిగి పొందారు. ఆయనే వెంకట్రామన్కి Bhagavan ramana maharshi అని పేరు పెట్టి ప్రకటించింది. ఆయన మూలంగానే భగవాన్ కీర్తి దేశమంతా వ్యాపించింది.
1916లో భగవాన్ తల్లి, తమ్ముడు అరుణాచలం వచ్చి ఆయనతో స్థిరపడ్డారు. 1920లో భగవాన్ తల్లి చచ్చిపోయింది. ఆమె దేహాన్ని కొండ మీద నుంచి తీసుకుని వచ్చి పాలితీర్థం దగ్గర సమాధి చేశారు. త్వరలో భగవాన్, ఆయన తమ్ముడు చిన్నస్వామి, శిష్యులు కొండ దిగి వచ్చి ఆ సమాధి దగ్గరే స్థిరపడ్డారు. అప్పటి నుంచి లోకంలో అన్ని దేశాలలో ప్రసిద్ధికెక్కిన శ్రీ రమణాశ్రమం ప్రారంభమైంది. ధనం కురిసింది, కీర్తి వ్యాపించింది. తీర్థ ప్రజల వలె దేశ దేశ ప్రజలు ఆయన్ని ప్రతిదినమూ దర్శించుకున్నారు. ఆయన రచించిన పుస్తకాలు ఎన్నో భాషల్లోకి తర్జుమాలైనాయి. 1950 ఏప్రిల్ 14న 2 సంవత్సరాలుగా ఆయన్ని బాధిస్తున్న సార్కోమా వల్ల ఆయన నిర్యాణం చెందారు. చలం అనువాద కవిత్వం.